Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
చంద్రబాబు వ్యూహం రివర్స్..అక్కడ టీడీపీలోముసలం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన ముగ్గురు శాసనమండలి సభ్యులు అధికార తెలుగుదేశం పార్టీలో చేరారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సమక్షంలో టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. ఆయన చేతుల మీదుగా పసుపు కండవా కప్పుకున్నారు. ఆ ముగ్గురు marri rajasekhar, కర్రి పద్మశ్రీ, బల్లి కళ్యాణ చక్రవర్తి ఇదివరకే వైఎస్ఆర్సీపీకి గుడ్ బై చెప్పారు. తమ పదవులకు రాజీనామాలు చేశారు. తాజాగా టీడీపీలో జాయిన్ అయ్యారు. మిగిలిన ఇద్దరి మాటలా ఉన్నప్పటికీ marri rajasekhar చేరిక వ్యవహారం దుమారం రేపుతోంది. పల్నాడు జిల్లా చిలకలూరిపేట నియోజకవర్గంలో అసమ్మతిని రాజేసింది. ఆయన చేరికపై నియోజకవర్గానికి చెందిన టీడీపీ సీనియర్ నాయకులు బహిరంగంగానే తమ అసంతృప్తిని వ్యక్తం చేస్తుండడం ప్రాధాన్యతను సంతరించుకుంది. ఈ విషయంపై కొందరు సీనియర్లు బాహాటంగానే విమర్శలు గుప్పిస్తున్నారు. పార్టీ కేడర్కు టీడీపీ అగ్రనాయకత్వం కనీసం సమాచారం ఇవ్వలేదని అంటున్నారు. మాట మాత్రమైనా చెప్పకుండా ముందస్తు సమాచారం లేకుండా ఎలా తీసుకుంటారని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇదంతా కూడా నరసరావుపేట లోక్సభ సభ్యుడు లావు శ్రీకృష్ణదేవరాయలు చేస్తోన్న కుట్రగా అభివర్ణిస్తున్నారు. ఆయనపై chilakaluripet tdp నాయకులు మండిపడుతున్నారు. ఇన్ని సంవత్సరాల పాటు మర్రి రాజశేఖర్కు వ్యతిరేకంగా పోరాడమని గుర్తు చేస్తున్నారు. అలాంటప్పుడు కనీసం కార్యకర్తల మనోభావాలు గౌరవించకుండా, కనీస సమాచారమైనా ఇవ్వకుండా ఆయనను పార్టీలోకి ఎలా తీసుకుంటారని ప్రశ్నిస్తున్నారు. marri rajasekhar చేరిక విషయంలో అధిష్టానం పునరాలోచించాలని అల్టిమేటం ఇచ్చారు. లేని పక్షంలో పార్టీకి తమ పదవులకు రాజీనామా చేస్తామని చెబుతున్నారు.